ఓ ట్రైపాడ్ పడిపోతుంది చెప్పొచ్చు కానీ ఇంకా. హాయ్ ఫ్రెండ్స్, రేపటికైతే బ్లౌజులు అయితే కట్ చేసుకుంటున్నాను. ఈ బ్లౌజ్ కట్ చేసి ఈరోజు తొందరగా ఇంటికి వెళ్ళిపోవాలి. అసలు ఇది లైట్ కలర్ ఉంది, ఎంత క్రాస్గా ఉందంటే పీసు చాలా క్రాస్గా ఉందన్నమాట. చూస్తున్నారు కదా, మొత్తం క్రాసే.
ఏది ఇస్తే కాలేజీ మరి ఎట్లా? ఫస్ట్ చెప్పని చెప్తే అప్డేట్ మనం ఆ రోజు ట్రే తీసేసినావా దాన్ని?
కటింగ్ అయితే చేసేసుకున్నాం. ఇక్కడ ఒక హ్యాండ్, ఈ చివరిన ఒక హ్యాండ్, మధ్యలో బ్యాక్ పార్ట్, ఇక్కడ ఫ్రంట్ పార్ట్ తీసాను.
వచ్చినప్పుడు ట్రే మళ్ళీ స్టాండ్ తెచ్చినావా లేకపోతే మన ట్రే తీసేసినావా?
క్రాస్ బెల్ట్లకు మాత్రము ఈ పువ్వులు పువ్వులు ఉంది కదా, శారీలో ఉందో వచ్చేస్తుంది. కస్టమర్ ఇంకా ఒప్పుకుంటుంది నేను చెప్తే. ఇంకేం చేస్తాం, ఫుల్ క్రాస్ వచ్చేసింది అనమాట.
మరి ఇక పేపర్ దాంట్లో పెట్టించిన అయిపోతుంది కదా. ఆ ట్రే ఎక్కడ రావాలి మళ్ళీ మన దాంట్లో?
సార్ కొంచెం ప్లీజ్. ఈ విధంగా ఇటు ఒక హ్యాండ్ అటు ఒక హ్యాండ్ కట్ చేస్తే మనకు జెయింట్లు అనేది తక్కువగా పడతాయి అన్నమాట. హ్యాండ్కి ఇంకా చంక కింద జెయింట్లు అనేది అసలు పడవు, మెయిన్ క్లాత్ తక్కువగా వచ్చిన.
కట్ చేసి పెట్టుకుంటే రేపు రాగానే స్టిచ్చింగ్ చేయొచ్చు అనమాట. రేపు సండే, సండే కూడా షాప్కి రావాల్సిందే. చూడండి ఇంత క్రాస్ ముక్క శారీలోంచి వచ్చిందనమాట. బ్లౌజ్ తక్కువగా వచ్చింది. ఆ క్రాస్ అంతా తీసేస్తాం కదా ఎట్లా మనం పీకో చేసేటప్పుడు క్రాస్ ముక్క క్రాస్ బెల్ట్ తీద్దాం అనుకున్నాను, కానీ శారీ కలర్ ఉందనమాట. ఇక్కడ కొంచెం ముక్కు ఉంది, ఇక్కడ తీసేస్తాను. చిన్న ఎంత పెద్ద సైజ్ అనమాట నేను కట్ చేసిన బ్లౌజ్ వచ్చేసి. ఇక్కడ క్రాస్ బెల్ట్లు అయితే వచ్చేస్తున్నాయి. ఇంకెక్కడ జాయింట్ పడదు, ఎంత చిన్న ముక్క అయినా కూడా జాయింట్ పడకుండా కట్ చేస్తాను వీలైనంత వరకు. అయిపోయింది. సన్నగా ఉంది, జారి జారిపోతుంది అనమాట. ఫోర్ మెంబర్స్ చూస్తున్నారు, లైక్ చేయండి, కామెంట్ చేయండి. చూడండి నిన్న నిన్న పెట్టాను అనుకుంటా వీడియో ఒకటి. త్రీ బ్లౌజెస్ ఒకేసారి వేసి కట్ చేశాను నావే అని చెప్పాను కదా. దాంట్లోనేనండి ఈ బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ అయితే చేసేసుకున్నాను. ఇంకా నెక్ అయితే కొంచెం డీప్ తగ్గించుకున్నాను, ఎందుకంటే నెక్ ఎక్కువగా డీప్ అయిపోతుందని కొంచెం తగ్గించేసుకున్నాను అనమాట. ఆ బ్లౌజే ఇది. ఆ మూడు బ్లౌజులు వేసి కట్ చేసిన దాంట్లోనే ఈ బ్లౌజ్ అనమాట. స్టిచ్చింగ్ అయితే అయిపోయింది. ఇంకా టూ బ్లౌజెస్ స్టిచ్ చేసుకోవాలి. మనం అంటే తొందరగా స్టిచ్ చేసుకోము, వేరే వాళ్ళ అంటే ఫాస్ట్ ఫాస్ట్గా చేసిస్తాం కదా. ఇంకా రేపటి కోసం ఇప్పుడైతే లైవ్లో కటింగ్ ఏదైనా చేద్దాం. ఇంకొకటి టైట్గా వేసుకోలేను అనమాట బ్లౌజ్, అస్సలు కొంచెం లావుగా ఉంటాను కాబట్టి ఈ చంక కింద ఒక కుట్ట అనేది పడేటట్టుగానే ఉంటుంది అనమాట. నేను అంత టైట్గా అయితే వేసుకోలేను, అందుకని కొంచెం లూజ్గా ఉండడం వల్ల ఇక్కడ కొంచెం లూజ్ ఉంటుంది. నేను ఇక్కడ టైట్గా వేసుకుంటే ఆ లూజ్ కూడా ఉంటుంది అనమాట, కానీ వేసుకోలేను టైట్గా. మొన్న మూడు బ్లౌజులు ఒకేసారి వీడియో పెట్టాను ఆల్రెడీ, మూడు ఒకేసారి. నిన్న నిన్నటి వీడియోనే అనుకుంటా, దాని తర్వాత వేరే వీడియో ఏం పెట్టలేదు. ఆ బ్లౌజ్ ఒకటి స్టిచ్ చేసేసుకున్నాను, వేసేసుకున్నాను.
ఇంక ఈరోజు అయితే రేపటి కోసం కటింగ్. ఇది ఒకటి అయిపోయింది, ఇది ఒకటి కట్ చేశాను. ఇంకా ఉన్నాయి కట్ చేసినాయి. మగ్గం వర్క్ బ్లౌజెస్ ఉన్నాయి నాకు బాగా ఎక్కువగా, చూపిస్తాను మీకు. ఈ రెండు. ఇంకొకటి ఏంటంటే హెమ్మింగ్ చేసే వాళ్ళు ఎవ్వరు దొరకట్లేదండి అసలు. హెమ్మింగ్ చేసే వాళ్ళు చాలా ఇబ్బంది పెట్టేస్తుంది అనమాట, టైం చేయట్లేదు. ఇది ఉంది మగ్గం వర్క్ బ్లౌజ్, చాలా చిన్న సైజ్. మొన్న లైవ్లో స్టిచ్ చేశాను. హెమ్మింగ్ హుక్స్ లేపిద్దామంటే అస్సలు చేయట్లేదు, నాకేమో వీలు అవ్వట్లేదు. ఇది కూడా వీడియో పెట్టాను, బుట్ట హ్యాండ్స్ చిన్న సైజ్. ఇవన్నీ హెమ్మింగ్ చేసేయాలి. ఇవి ఎప్పుడో మొన్న స్టిచ్ చేసాము కానీ హెమ్మింగ్ కాలేదనమాట. ప్లెయిన్ బ్లౌజ్లే హెమ్మింగ్కి ఇవ్వాలి. స్టిచ్చింగ్ అయిపోగానే సైజ్ బ్లౌజులు అన్నీ ఒకే దగ్గర పెట్టేసుకుంటే ఎవరు వాళ్ళ ఎవరి క్లాతుల్లో వాళ్ళే పెట్టేసేయాలి. లేకపోతే ఎక్కడ పడితే అక్కడ పెట్టేసినాం అనుకోండి, వాళ్ళు వచ్చినప్పుడు ఇవ్వడానికి దొరకరు అది మనకు టైంకి. అప్పుడు మన దగ్గరే ఉండిపోతాయి అనమాట. నెక్స్ట్ వచ్చినప్పుడు ఇద్దాంలే అని అనుకుంటాము, అవి మన దగ్గరే ఉండిపోతాయి. కాబట్టి ఎప్పటికప్పుడు క్లియర్ చేసేసుకోవడం బెస్ట్ అనుకుంటా. ఈ టైలరింగ్ చేసే వాళ్ళకి ఎన్ని టేబుల్స్ ఉన్నా నిండిపోతాయి. నా టేబుల్ ఎప్పుడు ఖాళీ ఉండదు. ఇది సైజ్ బ్లౌజ్ రెండు ఒక పక్కన పెట్టేసి ఈ బ్లౌజ్ ఇచ్చిన కస్టమర్ ఈరోజు గొడవ నాతోని. ఎందుకంటే ఈ బ్లౌజ్ కుట్టినప్పుడు టూ ఫిఫ్టీకి కుట్టించిందంట. ఈ రోజు మగ్గం వర్క్ బ్లౌజులు తీసుకొచ్చింది, చూపిస్తాను మీకు. ఇదిగోండి, ఈ మగ్గం వర్క్ బ్లౌజెస్ అయితే తీసుకొచ్చింది, చూస్తున్నారు కదా. ఇదిగోండి ఎలా ఉందో చూడండి. ఇక్కడ కలర్ అయితే బాగా అనిపిస్తుంది, పింక్ పైన చాలా బాగా అనిపిస్తుంది. ఇదంటే టూ ఫిఫ్టీకి స్టిచ్చింగ్ చేసి ఇవ్వాలంట. ఎందుకంటే ఈ బ్లౌజ్ టూ ఫిఫ్టీకి స్టిచ్చింగ్ చేసి ఇచ్చావు, ఈ బ్లౌజ్ ఎందుకు టూ ఫిఫ్టీకి స్టిచ్చింగ్ చేసి ఇవ్వని గొడవ. చూడండి, నెక్ నెట్ కొంచెం ప్రాబ్లంగా ఉంది, నెట్ కొంచెం ప్రాబ్లంగా ఉంది. ఇదొకటి ఇదొకటి ఈ మూడు తీసుకొచ్చింది, ఈ మూడు తీసుకొచ్చింది, ఈ మూడు ఆ పైన అవుతుంది అనమాట. ఇది వచ్చేసి చూస్తున్నారు కదా, మిషన్ వర్క్ రెడీమేడ్లో తీసుకొచ్చింది. మొత్తం మిషన్ వర్క్, పూసలు ఏమీ లేవన్నమాట, థ్రెడ్డే ఉంది. అందుకని టూ ఫిఫ్టీ తీసుకొని స్టిచ్ చేసి ఇచ్చాను. అది నాకు ఏమంటారు, టూ ఫిఫ్టీకి అప్పుడు కుట్టించావు, ఇది టూ ఫిఫ్టీకి కుట్టివని చాలా సేపు సతాయించింది. నేను కుట్టాను, ఇంకా త్రీ హండ్రెడ్కే కుడతాను గట్టిగా చెప్పేస్తే తీసుకొని కొంచెం దూరం వెళ్ళి మళ్ళీ మళ్ళీ వచ్చి ఇచ్చి వెళ్ళింది అనమాట. సర్లే అని చెప్పేసి. పూసలు ఉన్నాయి కదా, ఈ పూసలు అస్సలు ఒక్క పూస కూడా పోకుండా కుట్టివ్వాలి. ఇది వచ్చేసి థ్రెడ్ వర్క్ ఉంది. ఇంకా ఈ థ్రెడ్ వర్క్కి మనకేం ప్రాబ్లం లేదు, స్పీడ్గా అయిపోతుంది. కానీ పూసలకి ఎంత టైం పడుతుంది, అందుకని చెప్పేసి త్రీ ఫిఫ్టీ చెప్పాను, ఇంకా త్రీ హండ్రెడ్ ఇస్తుంది. సర్లే ఇంకా చూడాలి కదా అందరిని అని చెప్పేసి తీసుకున్నాను. సండే, నెక్స్ట్ సండే ఇస్తానని చెప్పాను, ఎందుకంటే టైం ఎక్కువ తీసుకున్నాను, బ్లౌజులు చాలా ఉన్నాయి. ఇవి కూడా మగ్గం వర్క్ బ్లౌజెస్. ఫోర్ మెంబర్స్ చూస్తున్నారు, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఇవి రేపు కుట్టాల్సిన బ్లౌజెస్ సైజు, రేపు స్టిచ్చింగ్ చేసేయాలి అవి. సండే కూడా రమ్మని చెప్పాను వర్కర్ని.
ఇదిగోండి, ఈ శారీస్కి అయితే కుచ్చులు వేయాలన్నమాట. కుచ్చులు వేయాలి. ఇది ఉంది కదా రామా గ్రీన్లో లైట్ రామా గ్రీన్, అది ఈ కలర్. వీటికి టూ శారీస్కి బుధవారం త్రీ డేస్లో కుచ్చులు అయిపోవాలి. మగ్గం వర్క్ బ్లౌజెస్ ఉన్నాయి, అవి స్టిచ్ చేయాలి. హెవీ మగ్గం వర్క్, సన్నగా ఉంటుంది అమ్మాయి, చాలా సన్నగా. Twenty twenty five twenty four నడుము లూజ్ అంతే. చూ ఇంకా ఈ పెళ్ళిళ్ళ సీజన్ వస్తే మనకి బ్లౌజులతోనే సరిపోతుంది అనమాట. ఫంక్షన్ వీళ్ళకి ఫంక్షన్ వరకు స్టిచ్ చేసి ఇచ్చేసేయాలి. రేపు రేపు పెట్టుకుంటా స్టిచ్చింగ్, ఎందుకంటే నాకు పెళ్ళి ఉంది, పెళ్ళాలి. ఇది వచ్చేసి ఇంకొకటి చూడండి, హెవీ వర్క్. ఈ హెవీ వర్క్ తీసుకొచ్చి త్రీ హండ్రెడ్ ఇవ్వమంటే సతాయిస్తారు. త్రీ ఫిఫ్టీ చెప్తే త్రీ హండ్రెడ్ అట్లా ఉంటుందన్నమాట జనాలతో. ఈ బ్లౌజ్ కటింగ్ పెట్టాను అనుకు పెట్టానో లేదో తెలియదు, మొన్న స్టిచ్ చేశాను లైవ్లో. లైవ్లో కుట్టాను ఈ బ్లౌజ్, బాగా సెట్ అయిందంట. ఇదే సైజు తీసుకొచ్చాను. కటింగ్ వీడియో పెట్టానో లేదో గుర్తులేదు కానీ చూడండి, చిన్న సైజ్ అనమాట, చాలా చిన్న సైజు, కరెక్ట్గా సెట్ అయిపోయింది. వాళ్ళ మమ్మీ వాళ్ళ మదర్ది ఇచ్చారనమాట సైజు, పాపది శారీ ఫంక్షన్ కోసం అనమాట. అంటే శారీ కాదు, మ్యాచరిటీ ఫంక్షన్. ఇది ఫైవ్ డేస్ కోసము వండింపడానికి కుట్టించేసాను. ఇది సెట్ అయిపోయిందని ఈ రెండు మగ్గం వర్క్ బ్లౌజెస్ అయితే ఇచ్చారు. ఇదే సైజుకి ఇచ్చారు, నేను స్టిచ్చింగ్ చేసిందే సైజుకి ఇచ్చారు. ఫ్రంట్ వచ్చేసి ప్రిన్సెస్ కట్, స్టార్ నెక్ పెట్టాను అనమాట ఫ్రంట్లో. నచ్చి అదే సైజుకి ఇచ్చేసి ఈ మగ్గం వర్క్ బ్లౌజులు అయితే ఇచ్చారు. ఇవి స్టిచ్ చేయాలి రేపు, శారీస్కి కుచ్చులు వేసి ఇవ్వాలి. నాకు ఒక్క కామెంట్ కూడా రావట్లేదు, ఒక్క లైక్ కూడా రావట్లేదు. మామూలు బ్లౌజులు కుట్టొచ్చు కానీ మగ్గం వర్క్ కుట్టాలంటే కొంచెం రిస్క్.
ఇది వచ్చేసి లెహంగా. ఇప్పుడు రెడీమేడ్లో వస్తున్నాయి కదా, ఇది లెహంగా అండి ఫైవ్ థౌజండ్ అంట. నాకైతే రేట్ ఓవర్గా అనిపించింది. మొత్తం చమ్కీసే, మొత్తం ఫుల్ చమ్కీ వర్క్. ఇది కూడా ఫంక్షన్ వరకు కుట్టించేసేయాలి. చూపిస్తాను మీకు. నాకైతే నమ్మబుద్ధి కాలేదు ఫైవ్ థౌజండ్ అంటే, ఓవర్గా చెప్తున్నారు అనిపించింది. మొత్తం ఫుల్ చమ్కీ వర్క్. ఈ can can smell వస్తుంది, ఏదో ఏమైనా స్మెల్ వస్తుంది can can. చూడండి ఎన్ని చమ్కీసే, మొత్తం లెహంగా నిండా చమ్కీసే ఉన్నాయి. మీరు చూస్తున్నారు కదా. can can వల్ల మడతేయలేకపోతున్నాను నేను. మిషన్ కింద పెట్టి కుట్టేటప్పుడు ఉంటుంది. సైడ్ స్టిచెస్ వేసి ఇవ్వాలి కదా, జాక్ మిషన్ మీద వేస్తేనే మనకు మంచిగా పడుతుంది అనమాట. ఫోల్డింగ్ తీసేస్తే ఫోల్డింగ్ పెట్టడానికి కూడా రావట్లేదు. పెట్టేసాను, కరెక్ట్గా పెట్టేసాను. మనం ఏదైనా అనుకుంటే చేసేస్తాం. ఈ బ్లౌజ్ అయితే డిజైన్ కట్ చేయాలి. వీలైతే రేపు మార్నింగ్ వచ్చేసి వీడియో తీస్తాను, రేపు స్టిచ్చింగ్ చేస్తాను. ఒక మోడల్ కుట్టాలన్నమాట. హ్యాండ్స్కి వచ్చేసి నెక్ వచ్చేసి.
ఓకే. బాయ్ మరి ఇంటికెళ్ళాలి. లైవ్ అయితే ఆపేస్తున్నాను.